Nellore జిల్లా ఉదయగిరి మండలం ఉదయగిరి పట్టణంలోని స్థానిక చెంచురామయ్య అతిథి గృహంలో శనివారం మాజీ ఎమ్మెల్యే గండిపాలెం జలాశయ ప్రదాత పొన్నెబోయిన చెంచురామయ్య ఇరవై రెండవ వర్ధంతి కార్యక్రమం మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ పొన్నబోయిన చెంచులబాబు యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఉదయగిరికి ఆయన అందించిన సేవలను స్మరించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ బీసీల మార్గదర్శి పొన్నబోయిన చెంచురామయ్య అని ఉదయగిరికి ఆయన చేసిన సేవలను గుర్తు చేసుకుంటూ కొనియాడారు. ప్రజలకు మంచి సేవలు అందించిన ఆయన్ను మర్చిపోకూడదని, అదే మార్గంలో వెళ్తున్న ప్రస్తుత ఉదయగిరి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ ని కూడా గెలిపించుకుని ఉదయగిరి నియోజకవర్గానికి మరిన్ని మెరుగైన సేవలు అందించాలని కోరారు.
గా నిలిచిపోయారు. ఇప్పుడే కొంతమంది ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు వచ్చి ఆయన శ్రద్ధాంజలి ఘటించారు. గురవారెడ్డి గారు, అల్లూరు రాజు లాంటి వాళ్ళందరూ కూడా వచ్చి రాజకీయాలకు అతీతంగా శ్రద్ధాంజలి ఘటించి చెంచురామయ్య లాంటి శాసనసభ్యులు ఇప్పటి వరకు ఎవరు లేరని చెప్పి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా పొగిడారంటే అది మా తండ్రి గారి యొక్క గొప్పతనం, ఆయన మంచితనం అని తెలియజేసుకుంటున్నా. మనం మతసాన్ని చెప్పినట్టు ఆ రోజుల్లో రాజకీయాల్లో నీతి నిజాయితీలు కొండపనాయుడు గారు, అలాగే మా తండ్రి గారు ఆన వెంకటరెడ్డి గారు, బెజవాడ వాళ్ళు అనేక మంది ఆ రోజు రాజకీయాల్లో ఉన్నత విలువల కోసం పనిచేశారు. ఆ రోజు రాజకీయాల్లో సంపాదించుకుంటే తప్పు, ఈరోజు రాజకీయాల్లో సంపాదించుకుపోకుంటే తప్పు అయిపోయింది. వ్యవస్థ అలాగా మారింది. కానీ అలాంటి వ్యవస్థలకి కన్నా మా తండ్రి గారు ఆశయాలే మాకు ముఖ్యం అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నా. మా హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్ర అసెంబ్లీలో చూస్తే మార్చి ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో మా తండ్రి బడ్జెట్ సమావేశంలో అసెంబ్లీలో మాట మాట్లాడిన మాటలు అప్పుడు మాకు అక్కడ ఐఏఎస్ శ్రీకాంత్ గారు చూపించారు. ఏమైనా నాకే చాలా ఆశ్చర్యం. ఆ మాటలు మేము అసెంబ్లీలో మేము వెళ్ళాం, మేము పిల్లకాయలం. చూస్తే మా తండ్రి మార్చి ఇరవై ఒకటిలో అసెంబ్లీలో మాట్లాడారు. నేను ఇదే ఆ అసెంబ్లీకి చివరి సమావేశం నేను రానని చెప్పారు. నాకు నన్ను గెలిపించిన ప్రజలు రాగి సంకటి తింటున్నారు, నేను వరి అన్నం తింటున్నాను, నాకు అన్నం తినడం ఇష్టపడడం లేదు. నేను ఎన్నికల్లో నేను గెలిస్తే గండిపాలెం ప్రాజెక్టును సాధిస్తానని చెప్పి నేను వాగ్దానం చేశాను. నేను గెలిచి మూడు సంవత్సరాలు అవుతున్నా నా యొక్క వాగ్దానం అమలు కాలేదు కాబట్టి నాకు ఇదే చివరి సమావేశంగా నేను భావిస్తాను. గండిపాలెం ప్రాజెక్టు మంజూరు కాకుంటే నేను తక్షణమే రాజీనామా ఇస్తానని చెప్పి ఆ నాలుగు మాటలు మాట్లాడి అసెంబ్లీ నుంచి బాయ్కాట్ చేసి బయటకు వస్తున్న తరుణంలో అప్పటి ముఖ్యమంత్రి జల వెంకటరావు గారు మా తండ్రి గారిని కూర్చోమని చెప్పి, నేను nellore పర్యటనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా గండిపాలెం ప్రాజెక్టును శంకుస్థాపన చేస్తా చెంచురామయ్య, నేను రాజీనామా చేయించాను చేస్తూ అని చెప్పి ఇచ్చిన మాటకు నేను నిలబడి అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారు వచ్చి గండిపాలెం ప్రాజెక్టును శంకుస్థాపన చేయడం జరిగింది.
గారు చాలా సౌమ్యులు, చాలా మంచి వ్యక్తి, పది మందిని ప్రేమతో పలకరించే తత్వం. వాళ్ళ నాన్నగారిని మేము చూడలేదు, ఎందుకంటే మేము చిన్నపిల్లలం అప్పుడు. నేను గండిపాలెం స్కూల్లో చదువుకున్నాను. అప్పట్లో ఆయన పేరు వినేవాడిని. వాళ్ళ వాళ్ళ అబ్బాయిని చంద్రబాబు గారిని చూసి చెప్పచ్చు వాళ్ళ నాన్నగారు ఎంత గొప్ప వ్యక్తి అయి ఉంటారో. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను.